ఏది ఆ!
రా అలా కాదు కానీ మీ తమ్ముడు అయితే పక్కగా నీకైతే రెండో పె మూడో పెళ్లి చేస్తాడట. ఇప్పుడు ఏడు చేద్దాం, ఏడు చేద్దాం చెప్పులే.
ఆ! అలాగే. లేకపోతే మా కళ్ళం కూడా మా మా కళ్యాణ మండపం వేసేసి నలుగురికి భోజనాలు వేసేస్తాం అంతేనే.
అది ఎందుకైతే అడిగి తీస్తాను మా ఈడి మూడు.
ఏటే
నలుగురు భోజనాలు
ఏట్రా ఈ చెవులో పెట్టిరా, నువ్వు మాటలు బాగా కనపడతాయి.
చెవునా
అదేంటంటే
ఆ చెవుకు పెట్టు.
అన్ని కొనదు.
అయితే మూ మూడో పెళ్లి చేస్తే మూడో పెళ్ళాన్ని ఎక్కడ పెడతావు చెప్దు?
ఆ! కూర పైన.
ఏటే మేడ పైన ఇల్లు కడతావా లేకపోతే రేకు షెడ్ వేస్తావా పై?
కూర పైన. ఏదో కట్టేస్తాను.
ఓరా పైన ఓరా పైన
హ్మ్.
అయితే పెళ్లి చేసిన మీ తమ్ముడు పెళ్లి చేస్తాడు రెడీగా ఉన్నా మూడో పెళ్ళికి. మీ ఆవిడ తంతే
తాపులు కాస్తాడు,
ఏడు చేస్తావు? మీ ఆవిడ తంతే ఏడు చేస్తావు?
ఇలా. ఆ! ఆ!
చెప్పురా,
తాపులు కాస్తాడు రా,
చెప్పు. మీ ఆవిడ తంతే ఏడు చేస్తావు?
చేస్తా డబ్బులు కాదు.
తప్పు.
తాపులు కాయడమే.
ఆడికి ఆడికి ఆడికి
పోనీ.
వద్దు
పోనీ బాబా.
పట్టుకోరా పోరా.
కానీ మాత్రం ఇక్కడ ఎత్త వేటట్టు
మీ మీ ఆవిడ తంతే తన్నించుకుంటావా లేకపోతే ఏంటి?
రేటు చేస్తా తాయక తాయక ఏడు చేస్తారా?
ఏట్రా చెప్పురా.
మరి ఏం చేస్తాము? మరేం చేస్తాం?
ఏడు చేస్తారా? మరి దాని పరిష్కారం ఎట్లేదు మరి ఇంకా.
మరి
ఏడు చేస్తా తాపులు కాయ
ఏట్రా?
అప్పుడు ఆయన చూస్తుంది, ఆయన నవ్వుతుంది.
అది కాదురా, మరి పెళ్లి చేస్తే మరి పెంచడం ఎలారా?
రా మీ బాబు ఎక్కడన్నా
అలాగే ఇప్పుడు కూలి నాలుగు వెళ్తున్నా, అలాగే ఇటు పని ఏదో కూలి నాలుగు ఇస్తే అలాగే వంద యాభై ఇస్తాను, అంతే చేస్తాం.
వంద యాభై ఇస్తావా? వంద యాభై దానికి సరిపోద్దా ఖర్చులకి?
అలాగే మరి ఏం చేస్తాం? ఉన్నప్పుడు ఇస్తాను, లేనప్పుడు మరి వానర్ ఇస్తే మన డబ్బులు మిగులుతుంది, వానర్ ఇవ్వకపోతే ఇంకే.
చెవులో పెట్టురా బాడ, చెవులో పెట్టురా, చెవులో పెట్టురా దాన్ని. చెవు అది కాదురా, మనకి వేకం కాదు కానీ పెళ్ళి అయితే మాత్రం చేసుకుంటావు.
కైలాస కైలాస
దానికి సంసార సంసార జీవితం ఎలా చేస్తావు మనకి?
ఇంక రెండో పెళ్ళి ఇస్తారా తను దోసిరా
ఎవరు దోచేస్తారు?
అవతల అవతల
అన్నీ అన్నీ చెప్పేస్తాం అవతల వాళ్ళకి.
ఎత్తులో ఎందుకంటే తేలి భార్య ఏది అంటారు అలా.
భార్యను చూపెడ ఫోటోలు చూపెడతారా? వీడియో కాల్ చేసి
ఆ,
వీడియో కాల్ చేసి చూపెడతారా?
ఆ,
ఏట్రా?
అలాగే.
అది కాదురా, మీ అమ్మ మీ అమ్మకి దగ్గర చిన్నకోడలు ప పని ఆకం చేస్తుంది వచ్చాక.
ఆ,
ఏట్రా?
ఆ, ఆ.
అగరా
ఈ దేవుడు కింద కింద ఉన్నాడు, మీద ఉన్నాడు, అలా చేతుల్లోకి ఉన్నాడు, కాళ్ళలోకి ఉన్నాడు. అలాగే అలాగే చేస్తాను నేను పోతే నేను నేను
డబ్బులు వస్తా, డబ్బులు ఇద్దరు పిల్లలు తెస్తారు కదరా మనకి.
ఆ.
ఆ? పనికి వెళ్ళిపోతారు.
ఆ, ఆ, ఈ ఈ ఇక్కడ కూర నేకపోతే అక్కడ కూర నేకపోతే, ఇక్కడ కూర నేకపోతే అక్కడ కేకేస్తుంది, ఇక్కడ నేకపోతే అక్కడ కేకేస్తుంది. ఇద్దరికి పోటీ పోటీ నిన్న మధ్యాహ్నం చూశాను నేను. ఆ? ఏ చేపలకే.
ఏ ఏ రెండు మూ ఇప్పుడు కొత్త పిల్లలు చేపలు తెస్తావా ఏంటి?
ఆ, ఆ.
ఆ? ఆ.
చేపలకే.
ఓయ్ బట్టలు.